బిజీగా ఉండి Bigg Boss season 9 launching episode miss అయ్యారా? ఏం ప్రాబ్లం లేదు, పూసగుచ్చినట్లు అక్కడ ఏం జరిగిందో మొత్తం ఇక్కడ మనం తెలుసుకుందాం. చాలా రోజులుగా అభిమానులు వెయిట్ చేస్తున్న Bigg Boss Telugu season 9 grand launch episode September 7, 2025న సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు జరిగింది. కింగ్ నాగార్జున ఎప్పటిలాగే తనదైన హోస్టింగ్ తో రఫాడించాడు. పవన్ కళ్యాణ్ ఓజీలోని హంగ్రీ చీతా సాంగ్ తో ఎంట్రీ ఇచ్చాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సీజన్ అగ్ని పరీక్ష థీమ్ తో కొత్త కొత్తగా ఉంటుందని చెప్పాడు నాగ్. ఈసారి రెండు హౌస్ కాన్సెప్ట్స్ ఉండబోతున్నాయి. ఇక ఇల్లు చదరంగం ఆడితే రెండో ఇల్లు రణరంగం అని క్లారిటీ ఇచ్చాడు నాగార్జున. ఈ సీజన్ లో మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ పాల్గొనగా 9 మంది సెలబ్రిటీలు, 6 మంది సామాన్యులు హౌస్ లోకి అడుగుపెట్టారు. డబుల్ హౌస్ కాన్సెప్ట్ ఈ సీజన్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రెండు హౌస్లలో కంటెస్టెంట్స్ ను విభజించడం, వాళ్ళ మధ్య పోటీ, టాస్క్లు, షాకులు కొత్త ఊపును తీసుకురాబోతున్నాయి. మొదటి రోజే నాగార్జున షాకింగ్ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ ట్విస్ట్ తో కంటెస్టెంట్స్ మైండ్ గిర్రున తిరిగిపోయింది. లాంచ్ ఎపిసోడ్ ను ఇది మరింత ఆసక్తికరంగా మార్చింది. కంటెస్టెంట్స్ పరిచయం ఈ ఎపిసోడ్ కు హైలైట్. అగ్ని పరీక్ష టాస్క్ తో కామనర్స్ ఎంపిక ప్రక్రియను నాగార్జున వివరించాడు. ఇది ప్రేక్షకులకు ఆసక్తిగా అనిపించింది. డాన్స్ పర్ఫార్మెన్స్లు, సింగర్ పాటలు, కంటెస్టెంట్స్ ఎంట్రీలతో ఎపిసోడ్ అంతా ఉర్రూతలూగింది. పైగా ప్రతి కంటెస్టెంట్ ఏవి తమ వ్యక్తిగత కథనాలు, ఎమోషనల్ సైడ్ చెప్పుకొచ్చారు. ఈ సీజన్లో హౌస్ డిజైన్ కూడా ఆకర్షణీయంగా ఉంది. రెండు హౌస్లు వేర్వేరు థీమ్స్ తో చేశారు. ఒకటి ఆధునికంగా, మరొకటి రెస్టిక్ స్టైల్లో ఉండడం ఆసక్తికరంగా మారింది. తన కామెడీ టైమింగ్ తో, సమయస్ఫూర్తితో కంటెస్టెంట్స్ తో సరదాగా మాట్లాడడం, వాళ్ళ బలాలు బలహీనతలను తెలుసుకోవడం ఎపిసోడ్ కు మరొక హైలైట్. సోషల్ మీడియాలో #BiggBossTelugu9 trend కావడం, అభిమానులు లాంచ్ ఎపిసోడ్ గురించి ఉత్సాహంగా చర్చించడం ఈ సీజన్ టీఆర్పీ రేటింగ్లను ఊపేస్తోంది అని అర్థమైపోతోంది. మొత్తంగా ఈ గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ బాగానే జరిగింది. రాబోయే 100 రోజుల పాటు ప్రేక్షకులను కట్టిపడేసేలా సెట్ చేసింది.